మరికొన్ని నెలల్లో ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్న వేళ చిన్నా చితక సర్వే సంస్థల నుంచి పేరెన్నికగల సర్వే సంస్థల వరకు ఇప్పుడు ప్రజల మూడు తెలియజెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఆంధ్రప్రదేశ్లో ఎవరు అధికారంలోకి వస్తారు అనే సర్వే ఫలితాలను ప్రకటిస్తూ ఉన్నాయి. సో దేశవ్యాప్తంగా పేరెన్నికగల సర్వే సంస్థలన్నీ వైసీపీనే మళ్ళీ అధికారాన్ని కంటిన్యూ చేసి జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిగా వస్తారు అని మెజారిటీ సర్వే సంస్థలు చెబుతూ ఉన్నాయి. ఈ క్రమంలో తాజాగా ఈరోజే తెలంగాణలో ఎగ్జాక్ట్ సర్వే ఫలితాలను ప్రకటించిన జన్మత్ పోల్ అనే సర్వే సంస్థ ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అధికారం ఎవరిది అని చెప్పి సర్వే ఫలితాలు ప్రకటించింది. జన్మత్ పోల్ అనే సర్వే సంస్థ తెలంగాణలో కాంగ్రెస్కి అరవై ఒకటి నుంచి అరవై మూడు సీట్లు వస్తాయని చెప్పారు. అరవై నాలుగు సీట్లు వచ్చాయి తెలంగాణలో. వీళ్ళు sixty one to sixty three అన్నారు, సో సిక్స్టీ ఫోర్ వచ్చాయి. సో అదే సంస్థ ఆంధ్రప్రదేశ్లో సర్వే చేసింది. ఇటు వైసీపీ అటు జనసేన టీడీపీ కూటమి వాళ్ళకెన్ని వస్తాయి అని. వీళ్ళు చెప్పిన దాని ప్రకారం నూట పదహారు నుంచి నూట పద్దెనిమిది సీట్లు వైసీపీ ఖాతాలో పడితే నలభై ఆరు నుంచి నలభై ఎనిమిది సీట్లు టీడీపీ జనసేన వాళ్ళిద్దరి అలయన్స్కి వస్తాయని. నూట పదహారు నుంచి నూట పద్దెనిమిది వైసీపీకి వస్తే నలభై ఆరు నుంచి నలభై ఎనిమిది జనసేన టీడీపీ అలయన్స్కి, మిగిలిన తొమ్మిది పది చోట్ల చాలా టఫ్ ఫైట్ ఉంది అని తాజాగా వాళ్ళు ప్రకటించినటువంటి సర్వే ఫలితాలు. యాక్చువల్గా పేరెన్నిక కన్నా ఏ సర్వే సంస్థ ఫలితాలు ఇచ్చినా వైసీపీది రెండోసారి అధికారం అని చెప్పి చెబుతూ ఉన్నారు. అండ్ అందుకే కాబోలు పవన్ కళ్యాణ్తో పొత్తు కుదుర్చుకున్న చంద్రబాబు గారికి గట్టి ఫైట్ ఇస్తాము అనే ఆ నమ్మకం కూడా లేని పరిస్థితుల్లో తాను డెకాయిట్, బీహార్ రౌడీ అని తిట్టినటువంటి అదే ప్రశాంత్ కిషోర్ని మళ్ళీ ఇంటికి పిలిపించుకొని మంత్రాలు సాగించే పరిస్థితి వచ్చింది. సో ఏ సర్వేలో ఫలితాలైనా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలమని చెబుతూ ఉన్నాయి కాబట్టి ఆ పరిస్థితిని మార్చడం కోసం చంద్రబాబు నాయుడు గారు రకరకాల విన్యాసాలకు తెరలేపుతూ ఉన్నారు. నెక్స్ట్ రకరకాల స్ట్రాటజీస్ కూడా తెరలేపుతారు. జస్ట్ వాచ్, చూస్తూ ఉండండి, వెయిట్ అండ్ సీ. రకరకాల ఎత్తుగడలతోటి డెఫినెట్లీ వస్తారు. మరి ఇప్పుడున్న పరిస్థితిని మారిస్తేనే అధికారం మీద ఆశలు ఉంటాయి అన్నది టీడీపీ అధినేత ఆ నమ్మకం. సో తను ఇప్పుడున్న పరిస్థితులు ఎంతవరకు తనకు అనుకూలంగా మార్చుకోగలరు అన్న దానికి రాబోయే డెబ్బై డెబ్బై రోజుల కాలం సమాధానం చెప్పాలి.